ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు రెండు వాక్యాలు చూపెట్టిండు. ఒకటి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం నుంచి ఉంటుంది. ఇంకొకటి కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం. ఈ రెండు వాక్యాలు అప్పుడు వీడికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఈ రెండు వాక్యాలని చూపిస్తుంది. అదేంటంటే దావీదు యాభై ఒకటో కీర్తన మొట్టమొదట మనం చూద్దాం. కృప చొప్పున నన్ను కనికరింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయి, నా దోషము పోవునట్లుగా నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లుగా నన్ను పవిత్రపరచుము. ఎంతమంది దావీదు వలె నా పాపాలు కడిగివేయి, నా దోషాలు కడిగివేయి, నా అతిక్రమములు తుడిచివేయి ఎంతమంది అడగగలుగుతున్నారు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వే నాకు లేపాలి మొట్టమొదట. హల్లెలూయా, నీవే, నేను అనుకున్నది నిన్నే. హల్లెలూయా. ఆ వాక్యం వచ్చిందంటే నీ గురించే నేను అనుకున్నా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుని సన్నిధిలో నిందారహితంగా నేను చెప్పగలుగుతా. హల్లెలూయా. ఆయనతో పాటు మనందరం కూడా మార్చుకోవాలి. ఎంతమంది మీ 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 చేతిలో ఉన్న పాపాన్ని వదిలిపెట్టగా వదిలిపెట్టి నాకు ఒకసారి నోరు తిరగదు, వదిలిపెట్టుకోగలుగుతున్నారు? హల్లెలూయా. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? ప్రభువా నువ్వు నా దోషాన్ని పోయేటట్టు బాగా కడుగు అంటున్నాడు. ప్రభువా నేనైతే నోట్లో ఏలు పెట్టుకొని నా గోరు కొరుకుతున్నా కానీ పాపాన్ని అయితే తీసుకోలేను. హల్లెలూయా. ఏం చేయలేను
పాపాన్ని తీసుకోలేము.
అడుగుతున్నావా నువ్వు? ప్రభువా నా పాపాన్ని తీసివేయి, నేను చేసింది పాపమే, నేను చేసింది అపరాధమే, నేను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు అయిపోయింది నాయన. నీ సన్నిధిలో నీ రక్షణ ఆనందం నాలో ఉండట్లేదు, నాకు సంతోషం అనేది లేదు, నెమ్మది అనేది లేదు, సుఖం అనేది లేదు. నిన్ను ఎప్పుడైతే నా హృదయంలో నుంచి తీసివేసినో నా జీవితంలో సంతోషం లేదయ్యా. నేను చేసిన పాపములు నా జ్ఞాపకం వస్తున్నాయి, నేను చేసిన అపరాధం జ్ఞాపకం వస్తుంది. ప్రభువా దీన్ని తీసివేయి. ఎంతమంది అడగుతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది అడగగలుగుతున్నారు? మీరు పాపం చేసిర్రా? ఒక్కళ్ళు చెప్పరు. హల్లెలూయా. చూపుల ద్వారా చేస్తారు, తలంపుల ద్వారా చేస్తారు, ఆలోచనల ద్వారా చేస్తారు, మాట ద్వారా చేస్తారు, అన్నిటి ద్వారా చేస్తారు.
దేవుడు సన్నిధిలో, దేవుడు వాక్యము, దేవుడు సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దేవుడు వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలో ఉంటుందో అప్పుడు నీ లోపల పాపం అనేది కనపడదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను ఒకళ్ళ ఇంటికి పోయినా, ఒక ముగ్గురు నలుగురు పోయినాం ప్రార్థనకు. అయితే వాళ్ళకు ఒక నేను చెప్పొద్దు కానీ చెప్తున్నా ఇప్పుడు, ఏంటంటే చెప్తున్నా, సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. హల్లెలూయా. వాళ్ళందరికీ ప్రార్థనకే పోయినాం, వాళ్ళందరికీ థమ్సప్లు ఇచ్చింది, నాకు ఒక థమ్సప్ ఇచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
వద్దులేమ్మా నేను తాగను అని చెప్పిన. ఇప్పుడు మనం మన సంఘంలో కాదు, వేరే. అయితే వాళ్ళకు ఒక మంచి కూతురు ఉన్నది. ఎవరు? అందమైన అమ్మాయి. నా దృష్టిలో అందరూ అక్కలు, అందరూ సహోదరులు, అక్కలు చెల్లెళ్ళే, నాకెవరు లేరు. దేవుడు సన్నిధిలో చెప్తున్నా. అయితే ఆమె అనుకుంటుంది, ఇటు చూస్తుంది, ఇటు చూస్తుంది, ఇటు చూస్తుంది, అయ్యి ఇటు నా మా బిడ్డకెళ్ళి చూస్తారా? అలా
హల్లెలూయా.
ఇది చూస్తారా? ఆమె మనసులో ఏమనుకుంటుంది? తొందర పడుతుంది. ఆమె అనుకునేది దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు. చూసి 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 నా లోపల నేను గద్దించిన, గద్దించినాక దెబ్బకే ఆమె లోపల ఉన్న దురాత్మ అనేది వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకసారి మనం మంచిగా ఉన్నా పాపం అనేది వస్తూనే ఉంటుంది. యోసేపు ఏం చేసిండు? నీతిమంతుడు, దేవుడు దగ్గర పాపం లేనివాడు, ఆయన మంచిగానే ఉన్నాడు. అవతల వ్యక్తి ఏం చేసింది? రావయ్య రావయ్య అని గుంజింది. గుంజిందా గుంజలేదా?
గుడ్.
మరి ఆయన పాపం చేసినట్ట ఆమె చేసినట్ట? ఆమె దారి వచ్చింది. హల్లెలూయా. మనం బాగానే ఉంటాం, దేవుడు సన్నిధిలోకి వస్తూనే ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూనే ఉంటాం. ఏదో ఒక విధముగా ఏదో ఒక సమయమున అపవాది అనేది మన జీవితంలో కూడా ఎంటర్ అవుతూ ఉంటాడు. అపవాది అనేది వస్తూనే ఉంటాడు. ఏదో ఒక సిచ్యువేషన్ బట్టి ఎవరిని మింగుదామా, ఎవరిని గుంజుదామా, ఎవరిని లాగుదామా, ఎవరిని ఇబ్బంది పెడదామా, ఎవరిని ఇరుకుల పెడదామా, ఎవరికి సంతోషం లేకుండా చేద్దామా, ఎవరిని వళద్దామా అన్నట్టే ఉండదు. గుంజుకొని చిక్కించుకొని గంతులు ఎత్తుంటాడు, సంతోషపడుతుంటాడు, నవ్వుతుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు కూడా అదే విధంగా జరిగింది. దావీదు మూడు సార్ల ప్రార్థన చేసేటోడు, ఏడు సార్ల ఆవలించేటోడు. ఏం చేసేటోడు? మూడు సార్ల ప్రార్థన చేసేటోడు, ఏడు సార్ల ఆదరించేటోడా? మరి నిద్రలో రావద్దు. మరి మూడు సార్లు ప్రార్థన చేసేటోడు, ఏడు సార్లు స్తుతించేటోడు.
స్తుతించుటోడు.
మరి మూడు సార్లు ప్రార్థన చేసినప్పుడు, ఏడు సార్లు స్తుతించినప్పుడు వస్తుందా నీ కాడికి? హల్లెలూయా. మరి దావీదు కాడికి ఏ విధంగా వచ్చింది? హల్లెలూయా. అంత పెద్ద భక్తుడి కాడికి వచ్చినప్పుడు నీ దగ్గర కూడా వాడు వచ్చి ఏదైనా ఒక మెలక పెట్టి కింద లాగుతాడు కదా. మరి నువ్వెందుకు జాగ్రత్తగా కలిగి ఉండట్లేదు? నువ్వెందుకు అశ్రద్ధగా ఉంటున్నావు? హల్లెలూయా. నువ్వు దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయవా? దేవునికి లోబడవా? దేవుని వాక్యాన్ని వినవా? హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుడు దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థిస్తావో ఆయన నీ మధ్యలోకి దిగి వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, దేవునికి స్తోత్రం. ఈయన దావీదు చెప్తున్నాడు, ప్రభువా, నాలుగో వాక్యంలో, నీకు నీకే విరోధముగా, కేవలం నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నా, నీ దృష్టి ఎదుట నువ్వు చూసే ఆ
నీ దృష్టి ఎదుట నేను చెడుతనమును చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడిగా అగబడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మూలముగా అగబడుదువు.
నిర్మలుడుగా అగపడుదువు. నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే ధరించెను.
నేను పాపములో పుట్టిన వాడను, పాపముతోనే నా తల్లి గర్భమును నా తల్లి నన్ను గర్భము ధరించెను.
నువ్వు అంతరంగమున సత్యాన్ని కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానాన్ని.
అంతర్యములో నాకు జ్ఞానము తెలియచేయుదువు.
నేను పవిత్రుడవునట్లు హిస్సోపుతో నా పాపమును
హిస్సోపుతో నా పరి పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
నన్ను సారు. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడు, ఆయన ఒప్పుకుంటున్నాడు. ప్రభువా, నువ్వు చూస్తున్నావు, నీ దృష్టి ఎదుట నేను పాపం జరిగించిన, ఎవ్వడు నన్ను చూడలే, కానీ నువ్వు చూసినావు. నువ్వు చూసి నీ ప్రవక్తను నా దగ్గరికి పంపించినావు. నేను పాపం చేసిన నువ్వు ప్రతిదీ చూస్తున్నావు. నీ దృష్టి ఎదుట నేను పాపం చేసిన ప్రభువా, నేను చేసింది తప్పే నాయన, నా తప్పు నేను ఒప్పుకుంటున్నా ప్రభువా, నువ్వు నన్ను కడిగివేయి. ఈ దినమున నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోగలుగుతున్నావా దేవుని ఎదుట? దావిదు లాగా నీ పాపాన్ని ఒప్పుకుంటే నువ్వు కనికరింపబడతావు. హల్లెలూయా. పద్దెనిమిది తొమ్మిది. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొనిన ఇతరులను తృణీకరించుచు కొందరితో ఆయన ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయటానికై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారు ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసరయుడు, ఒకడు సుంకరి. పరిసరయుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను.
నేను చోరులను, అన్యాయస్తులను, ఈ సుంకరి
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియో భాగాన్ని చెల్లించుచున్నాను.
చెల్లించునని తనలో తాను ప్రార్థించుకున్నాడు.
తనలో తాను ప్రార్థించుకుంటున్నాడు. ఎవరు?
పరిసరయుడు. ఈ పరిసరయుడు ఏం చేసే వ్యక్తి? దేవుని ఆత్మతో ఉన్న వ్యక్తి.
వారం వారం చర్చికి వచ్చి.
పరిసరయులంటే దేవుని ఆత్మ ఉన్నదనే వాళ్ళు, సద్దుకయులంటే దేవుని ఆత్మ లేనివారు, పరిసరయులంటే పెంతెకోస్తు వారు, సద్దుకయులంటే బాప్టిస్ట్ చర్చి వారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని ఆత్మ ఉన్నదని ఒకళ్ళు, దేవుని ఆత్మ లేదని ఒకళ్ళు. ఈ దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, దేవుడితో నడిచే వ్యక్తి, వాని వలె నేను ఉండనందుకు వారానికి నేను రెండు సార్లు మూడు సార్లు ఉపవాసం ఉంటున్నా, పదో వంతు చెల్లిస్తున్నా, వీని వలె ఒకని వలె నన్ను ఉంచనందుకు నీకు వందనాలని ప్రార్థన చేసిపోతుండు. హల్లెలూయా. మన దృష్టికి మనమే నీతిమంతులు, మన దృష్టికి మనమే పరిశుద్ధులం. మందిరంలో కూకుంటే నిద్ర ముంచుకొని వస్తుంది. ఏ నా నేను నిద్రపోవట్లేదు, చూసుకో చూసుకో, గట్టిగానే ఉన్నా నేను, చూడు నా కన్ను ఆర్పట్లేదు. హల్లెలూయా. మంచిగా నిలబడు, మంచిగా కూకో. హల్లెలూయా. చూసుకో, నాకు నిద్ర రావట్లేదు అన్నట్టే ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తున్నాయా? నేను మా పాపిని కాదు, నేను పవిత్రునే, నేను నీతిమంతునే, కానుకలు చెల్లిస్తున్నాను, పదే వంతు తీసుకొచ్చి ఈడ పెడుతున్నాను, ఇంకా ఉపవాసం ఉంటున్నాను. ప్రభువా, ఈ సుంకరి వలె ఈ పాపి వలె ఉండనందుకు నీకు వందనాలు, యేసు నామములో ఆమేన్. ఉరుకుతూనే ఉన్నాడు. కానీ దేవుని దగ్గరకు రావటానికి అర్హత లేకుండా అక్కడ దూరాన మన కాశయ్య సారు కూకున్నట్లు కూకొని ఏం చేస్తున్నాడు? రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, ప్రభువా నేను పాపిని, నా పాపాన్ని కడుగు అని ఆయన మొరపెడుతున్నాడు. హల్లెలూయా. ఆయన పదమూడవ వాక్యం మనం చూసినట్లయితే, అయితే సుంకరి దూరంగా నిలుసుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. హల్లెలూయా. మరి రాత్రికాల సమయంలో ఈ యొక్క రెండు వేల ఇరవై
నీవు కూడా దావీదులాగా పాపాలు ఒప్పుకొని సుంకరి వలె దేవునికి ప్రార్థించినట్లయితే దేవుడు ఈ నూతన సంవత్సరంలో నూతనమైన జీవితాన్ని నీకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా?